హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ ఆగస్టు నెల నుంచి పెన్షన్లు అయితే పెంచుతారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది మన దాకా. ఇంతకుముందు అయితే ఈ పెన్షన్ల పెంపు కానీ ఇంకా మిగిలిన పథకాలు కానీ దసరాకి ఇస్తారని మనకి ఇన్ఫర్మేషన్ తెలిసినట్టు నేను ప్రూఫ్లతో సహా పెట్టాను కదండి. దసరా నుంచి మిగిలిన పథకాలన్నీ కూడా అమలు చేస్తారంట అని, దానికి సంబంధించిన బడ్జెట్ కూడా అంచనాలు వేయండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేసినట్టు, దానికి సంబంధించిన బడ్జెట్కి సంబంధించిన అంచనాలు అయితే రెడీ చేయమని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారు అన్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. దానికి సంబంధించిన వీడియో కూడా నేను పెట్టాను, దాంట్లో ప్రూఫ్లతో సహా పెట్టినట్టు. కావాలంటే ఇప్పుడు మళ్ళీ అది చూపిస్తాను. మనకి దసరా నుంచి కొత్త పథకాలు ప్లస్ ఈ ఆసరా పెన్షన్ల పెంపు అన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి అని అన్నారు కదా, దానికి సంబంధించినప్పుడు ఇంతకుముందు వీడియోలో పెట్టాను. కానీ ఇప్పుడే మనకి ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే తెలిసింది. వచ్చే నెల 25 నుంచి కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారని మనకైతే తెలిసిందండి. దానికి సంబంధించిన బడ్జెట్ కూడా సిద్ధం చేస్తున్నారంట. ప్రస్తుతానికి పెన్షన్ల వరకు పెంచి ఇస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. మిగతా పథకాల సంగతి ఏమో కానీ వాటి గురించి ఇంకా అప్డేట్ రాలేదు. ప్రస్తుతానికైతే మనకి పెన్షన్లు పెంచి ఇస్తారని ఈరోజు అయితే అప్డేట్ వచ్చిందండి మనకి. ఇది మంచి గుడ్ న్యూసే అనుకోవచ్చు. ఈ నెల 25వ తేదీ నుంచి కూడా పెన్షన్ల పెంపులు అమలు చేస్తారని మనకైతే తెలుస్తుందండి. అంటే వచ్చే నెల పెన్షన్లు ఇస్తారు కదా, ఆగస్టు నెలవి సెప్టెంబర్లో ఇస్తారు కదా, ఇక ఆ పెన్షన్లన్నీ కూడా పెంచే ఇస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. దీనికి సంబంధించిన బడ్జెట్ సిద్ధం చేయమని అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు మనకైతే తెలుస్తుందండి. ఇంతకుముందు న్యూస్లో అయితే మనకి దసరా నుంచి దసరా గిఫ్ట్గా పెన్షన్ల పెంపు, మహాలక్ష్మి పథకం, రైతు కూలీలకు ఇచ్చే 12,000 ఇవన్నీ కూడా అమలు చేస్తారని చెప్పేసి అని మనకైతే తెలిసింది కదా అండి. కానీ దానికన్నా ముందుగా ఈ పథకాలన్నిటిలో నుంచి పెన్షన్ల పెంపు కార్యక్రమం జరగబోతుందంట అండి. అది కూడా వచ్చే నెల 25వ తేదీ లోపలే మనకు ఒక మంచి గుడ్ న్యూస్ వినే అవకాశం ఉందండి. వచ్చే నెల మొదటి వారంలోనే ఎలక్షన్స్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దానికి వచ్చే నెలాఖరులోగా ఎలక్షన్స్ అయితే ప్రారంభించబోతున్నారండి. స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. దానికన్నా ముందుగానే పెన్షన్లు పెంచి ఇవ్వడమే వాళ్ళ లక్ష్యమని తెలుస్తుంది. మనకైతే ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి ఈరోజైతే. అందుకని ఈ బ్రేకింగ్ న్యూస్ మీకైతే తెలియజేద్దామని మీ ముందుకైతే వచ్చాను. ఈ పథకాలన్నిటిలో నుంచి అంటే మిగిలిన పథకాలన్నిటిలో నుంచి పెన్షన్ల పెంపు కార్యక్రమం మాత్రం జరుగుతుందంటే దీనికి సంబంధించిన జీవో కూడా త్వరలోనే మనకి జారీ చేయబోతున్నారు. ఆ జీవో రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తానండి నేను. సో ఇదండి ఈరోజు మనకు తెలిసిన గుడ్ న్యూస్. ఈ గుడ్ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.